పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. నీట్గా సైలెంట్గా రాజకీయ దెబ్బ. మద్యం కుంభకోణం విషయంలో టైట్ చేసిన బాబు కేంద్రాన్ని బాగా ఒప్పించి ఈడీతో దాడులు. త్వరలోనే జగన్మోహన్ రెడ్డి అరెస్టుకు సన్నాహాలు. అయితే అది వైసీపీకి ప్లస్ కాకుండా జాగ్రత్తలు. ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత అందరికీ మనసులు తొలిచేస్తున్న విషయం జగన్మోహన్ రెడ్డిని ఎందుకలా వదిలేస్తున్నారని. సంవత్సరం అయిపోయినా కూటమిల ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేయలేదని, కనీసం ఆయన వైపు చూడడం లేదని చాలా వరకు అనుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డిపై ఇప్పటికే ఏదో రకంగా కేసులు వేసి ఆయనని అరెస్ట్ చేస్తారని చాలా వరకు అందరూ భావించారు. మంత్రి లోకేష్ రెడ్ బుక్ కూడా ఇప్పటికే ఆ విషయంలో దృష్టి సారించారని అందరూ అనుకున్నారు. కానీ అనుకున్నంతగా వైసీపీ మీద, అందులోనూ జగన్మోహన్ రెడ్డి విషయంలోనూ కూటమి సర్కార్ అడుగులు వేయడం లేదనేది స్పష్టం. అయితే జగన్మోహన్ రెడ్డి మాత్రం చంద్రబాబు నాయుడిని పదే పదే రోజుకు పదిసార్లు తలుచుకుంటున్నారు. తన విషయంలో ఏదైనా చేస్తే వచ్చే ఎన్నికల్లో తామే గెలుస్తామని జగన్ పదే పదే చెప్పుకుంటున్నారు. ఇప్పుడు తనను అరెస్ట్ చేసినా పర్లేదని, తర్వాత ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన తర్వాత అందరి సంగతి చూస్తానని జగన్మోహన్ రెడ్డి కార్యకర్తల సమక్షంలో, నాయకుల సమక్షంలో గట్టిగానే చెప్తున్నారు. టీడీపీ మాత్రం జగన్మోహన్ రెడ్డి మాటలను ఏమాత్రం పట్టించుకున్నట్లు కనిపించట్లేదు. అలా కనిపిస్తూనే మరోవైపు ఆయన వైపు ఉచ్చు బిగుస్తుందని తెలుస్తుంది. ముఖ్యంగా కేంద్రాన్ని ఒప్పించి మరీ జగన్మోహన్ రెడ్డిపై చర్యలు తీసుకోవాల్సిందేనని, తమ చేతికి మట్టి అంటకుండా ఆయన్ని అరెస్టు చేయించి అది తమ విషయం కాదు అని చెప్పడానికి ప్రయత్నిస్తుందని అర్థమవుతుంది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఏం చేసినా చేతికి మట్టి అంటకుండా చూసుకుంటారు. ప్రత్యర్థికి సానుభూతి కంటే తనపై వ్యతిరేకత రాకుండా చూసుకోవడంలో చంద్రబాబుకు మించిన వారు లేరనే చెప్పాలి. జగన్ తరహాలో దూకుడుగా వ్యవహరించారు. అందుకే జగన్ను అరెస్ట్ చేయాలని టీడీపీ సోషల్ మీడియాలో హోరెత్తిపోతున్నప్పటికీ తాను మాత్రం చట్టం తన పని తాను చేసుకోపోతుందని, తప్పు చేసిన వారు శిక్ష అనుభవించక తప్పదని హెచ్చరిస్తూ కార్యకర్తలకు సర్ది చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఇదే సమయంలో తనను యాభై రెండు రోజుల పాటు రాజమండ్రి జైల్లో వేసిన జగన్ను క్షమించి చంద్రబాబు వదిలేస్తారని అనుకోవడం కూడా అవివేకమే అవుతుంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం అరెస్ట్ చేసినా, ఏ కేసు నమోదు చేసినా అది జగన్కు ప్లస్గా మారి వచ్చే ఎన్నికల్లో తమకు నష్టం చేకూరుస్తుందని నలభై ఐదేళ్ల రాజకీయ అనుభవం ఉన్న చంద్రబాబుకు తెలియంది కాదు. అందుకే రాష్ట్ర పరిధిలో కాకుండా కేంద్ర ప్రభుత్వ పరిధిలో నెట్టే ప్రయత్నం చేస్తున్నట్లు కనబడుతుంది. జగన్కు ప్రధానంగా మద్యం కుంభకోణం మెడకు చుట్టుకునేలా ఉంది. దీనిపై రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంను ఏర్పాటు చేసింది. ఈ టీం మద్యం కుంభకోణంలో కీలక సూత్రధారులుగా ఇప్పటికే అరెస్ట్ చేసింది. రాజ్ కసిరెడ్డితో పాటు చాణక్య, దిలీప్ను అదుపులో తీసుకుని ప్రశ్నించారు. అయితే తాజాగా ఈ మద్యం కుంభకోణం కేసులో ఈడీ ఎంటర్ కావడం ఇప్పుడు టెస్ట్. కేంద్ర ప్రభుత్వం దర్యాప్తు సంస్థ ఈడీ మద్యం కుంభకోణానికి సంబంధించిన వివరాలను అందించాలని స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంను కోరినట్లు తెలిసింది. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో వేలాది కోట్ల రూపాయలు చేతులు మారాయని, మనీ లాండరింగ్ కూడా పెద్ద ఎత్తున జరిగిందన్న ఆరోపణల నేపథ్యంలో ఈడీ విచారణకు సిద్ధమైంది. అంటే ఒక రకంగా కేంద్ర ప్రభుత్వం నుంచి జగన్కు స్పష్టమైన సంకేతాలు అందినట్లే అనుకోవాలి. మనీ లాండరింగ్ చట్టం కింద ఈ కేసును టేకప్ చేసిన ఈడీ కేసు నమోదు చేసినట్లు వార్తలు వస్తున్నాయి. అయితే ఈడీ ఊరికే వచ్చి విచారణ చేస్తుందని అనుకోవడానికి వీల్లేదు. దీని వెనుక చంద్రబాబు నాయుడు ఉన్నారని వైసీపీ నేతలు ఇప్పటికే ఆరోపణలు చేస్తున్నారు. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ రాజ్ కసిరెడ్డితో పాటు వైసీపీ పార్లమెంట్ సభ్యుడు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి, మాజీ ఐఏఎస్ అధికారి ధనంజయ రెడ్డితో పాటు మరికొందరిని ఈడీ నిందితులుగా చేర్చడంతో ఇది జగన్ను కూడా ఇరికించడానికి ముందస్తు ట్రయల్ అని ఈ కేసు తెలిసిన వారు అంటున్నారు. అయితే జగన్ మానసికంగా సిద్ధమైనప్పటికీ కేంద్ర దర్యాప్తు సంస్థ ఈడీతో పాటు సీబీఐ కూడా ఈ కేసులో ఎంటర్ అయ్యే అవకాశాలున్నాయని కూడా అంటున్నారు. అదే జరిగితే జగన్ విషయంలో రాష్ట్ర ప్రభుత్వ సంస్థలు కూడా కేంద్ర ప్రభుత్వ సంస్థలను విచారించే అవకాశాలు కూడా లేకపోలేదని పలువురు న్యాయ నిపుణులు చెప్తున్నారు. అదే జరిగితే చంద్రబాబు కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించడంలో సక్సెస్ అయినట్లేనని రాజకీయంగా కూడా కామెంట్స్ వినిపిస్తున్నాయి. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.